మన పబ్బతి వేణుగోపాల్ గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే లీగల్ అడ్వైజర్గా మాకు న్యాయ సలహాదారుగా పబ్బతి అపర్ణ గారు ఎన్నుకోవడం జరిగింది. అలాగే మాకు హెల్త్ ఆర్గనైజర్గా, మన మెడికల్ సపోర్టర్గా సెవెన్ హిల్స్ యజమాని మారుతి గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మా రెడీమేడ్ మర్చెంట్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా వెంకటేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వర్కింగ్ వైస్ ప్రెసిడెంట్గా శశి గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ట్రెజరర్గా జోరావర్ సింగ్, ఆదిల్, సెక్రటరీగా శేఖరప్ప, ట్రెజరర్ సబ్ ట్రెజరర్గా చిన్నాని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా 11 మందిని కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ మెంబర్స్లో మనకు రఘు గారు, విజయ్ గారు, ఇలా చాలా మందిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కొత్త గౌరవ సలహాదారుల్ని కూడా ఈ విధంగా మనము ఎన్నుకోవడం జరిగింది. ఈ అసోసియేషన్ని కొత్త ఉత్సాహంతో, ఈ కొత్త కమిటీతో అసోసియేషన్ని ముందుకు తీసుకుపోతామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. నమస్తే.
పెద్దలందరికీ, నూతనంగా నంద్యాల రెడీమేడ్ మర్చెంట్స్ అసోసియేషన్ కమిటీ సభ్యులుగా ఎన్నికైన ప్రతి ఒక్కరికి అభినందనలు. పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు. అలాగే రాజు గారు ముందుగానే చెప్పారు, 50,000 రూపాయల జరిమానా, 6 నెలల జైలు శిక్ష అని చెప్పి భయపెట్టి అనవసరంగా, అంటే చైల్డ్ లేబర్ 16 ఏళ్ళు వయసున్న పర్సన్ వర్క్ చేస్తుంటే చైల్డ్ లేబర్ అని పెట్టుకున్నారని భయపెట్టి కేసు రాశారు. అనుకోకుండా ఆయన మా ఎదురుగానే ఉండడం, కాల్ మీద కాల్ ఆయన రావడము, నేను చెప్పాను 14 ఏళ్ల లోపల ఉంటేనే చైల్డ్ లేబర్ అవుతుంది. 14 ఏళ్ల తర్వాత అది కూడా వెసులుబాటు ఎందుకు కల్పించారంటే వాళ్ళ కుటుంబ అవసరాలకు కానీ, వాళ్ళ స్టడీస్ కంటిన్యూ చేయడానికి కానీ, ముఖ్యంగా వాళ్ళకంటూ ఒక ఆర్థికంగా సపోర్ట్ ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని వెసులుబాట్లు కల్పిస్తూ 14 ఏళ్ళ నుండి 18 ఏళ్ళు ఉన్న పిల్లలకు కూడా పని చేసుకోవడానికి చట్టాలు అవకాశం కల్పించాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ టపాకాయ తయారీ, లేదా మద్యం దుకాణాలు, లేదా సిగరెట్లు, ఇలాంటి హానికరం వాళ్ళ మానసికంగా కానీ శారీరకంగా కానీ.
నంద్యాల రెడీమేడ్ అసోసియేషన్ సంఘం ఈ సభ్యులందరికీ, ఇక్కడ ఆహ్వానించిన పెద్దలందరికీ ముందుగా ధన్యవాదాలు. మనం అసోసియేషన్ పెట్టుకుంటాము కానీ దాని సరైన ఆచరణ పద్ధతులు ముఖ్యం. ఈ ఆచరణ పద్ధతులు కొద్దిగా ఇప్పుడు వచ్చిన కమిటీ చేసేసుకొని ఒక సిస్టమాటిక్ ప్లస్ మెంబర్స్ కూడా పిలిస్తేనే ఒక 5 నిమిషాల్లో అటెండ్ అవుతాము అనే చేతిగా ముందు మనం ఉండాలి. ఎప్పుడైతే మనము ఎప్పుడే పిలిస్తే వాళ్ళు వస్తారు అంటే ఏ వ్యక్తి అయినా భయపడతాడు, ఏ వ్యక్తికైనా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మన అసోసియేషన్ మీద కూడా ఒక బలము, వాళ్ళంటే ఇబ్బంది 5 నిమిషాలు లేట్ అవుతారు అనే మెయిన్ ఫస్ట్ మనం నేర్చుకోవాలి. చాలా అసోసియేషన్ కూడా ఇప్పుడు చేద్దాము, మళ్ళీ అయిపోతే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత 10 నిమిషాలు చెప్తే గంట కావడం, 2 గంటలు కావడం ఎక్కువ చేస్తాం. అటువంటి వల్లనే అసోసియేషన్ మీద ఉన్న విలువలు తగ్గిపోతా ఉన్నాయి. దానికోసం ఇప్పుడైనా సరే కొత్త కమిటీ వచ్చేసి కొత్త కమిటీ అన్ని రకాలుగా సహకరిస్తారు ప్రతి కమిటీ కూడా. ప్లస్ ఈ అసోసియేషన్ నా తరఫున ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ నేను చేసి ఏ పనికైనా ముందుండి సాధించాను. ప్లస్ అదేవిధంగా అసోసియేషన్కు ఇంతవరకు ఒక బిల్డింగ్ కానీ ఏది కానీ లేదు. బిల్డింగ్ రెడీ అయ్యేంత వరకు ప్రతి నెల నేను ఒక 5,000 రూపాయలు ఆఫీసు మెయింటెనెన్స్ కోసం నేను ఇవ్వను. ఈ బిల్డింగ్ రెడీ అయ్యేంత వరకు మెయింటైన్ అంతలో ఈ 2 నెలల్లో బిల్డింగ్ రెడీ కావడానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.